నమస్తే అందరికీ, T9News కి స్వాగతం. భారత కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాల వేడుక మహబూబాబాద్లో CPI బస్సు యాత్ర విజయవంతం. భారత కమ్యూనిస్టు పార్టీ CPI వంద ఏండ్లు పూర్తి సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున ఖమ్మంలో జరగనున్న భారీ బహిరంగ సభ చెలో ఖమ్మంకు పునఃస్ఫూర్తిగా మహబూబాబాద్ CPI కార్యకర్తలు చేపట్టిన బస్సు యాత్ర విజయవంతమైంది. ఈ ప్రోగ్రాంలో CPI సీనియర్ నాయకులు చాడ వెంకటరెడ్డి, మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారుపాక అనిల్ కుమార్, రాష్ట్ర కార్యదర్శి ఆకులపల్లి శ్రీనివాసరావు పాల్గొని కార్యకర్తలకు సంతోషాన్ని అందించారు. గా వార్త చూసేయండి.
నీ పోరు పుట్టుకకు వందేలు నిండా ఓ ఎర్ర జెండా, అనునిత్యం ఉంటాము నీకు ప్రజలండా. ఓ ఎర్ర జెండా రాబో తరానికి వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ CPI. చేస్తే మనం అదే ఒక క్లాస్.
మార్క్సిజం లెనినిజం విప్లవం విప్లవం విప్లవం. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం. సిపి.
కోరుతున్నాం. ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి రెహమాన్ గారిని.
స్వాగతం వేసినటువంటి మహబూబాబాద్ పార్టీ శ్రేణులందరూ కూడా పేరు పేరున విప్లవ వందనాలు తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క జాతాకు CPI మాజీ రాష్ట్ర కార్యదర్శి, మాజీ ఎమ్మెల్యే, జాతీయ నాయకులు మన చాడా చాడా వెంకరెడ్డి గారు నాయకత్వం వహిస్తున్నారు. వారితో పాటు CPI వారిని వేదికగా ఆహ్వానిస్తా ఉన్నా. వారితో పాటు CPI రాష్ట్ర సహాయ కార్యదర్శి, ఉమ్మడి వరంగల్ జిల్లా నిర్మాణ బాధ్యులు కవి తక్కలపల్లి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా CPI రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కవి కలవేని శంకర్ గారు, అదేవిధంగా డిహెచ్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కవి మరి ఇక్కడ మరి కలవ శంకర్ మేమంతా కూడా తప్పనిసరిగా రాష్ట్రంలో ఏ పేదోడి బతుకు ఈ కష్టాలు వచ్చినా సమస్యలు వచ్చినా మరి ఇక్కడ విజయసారథి గారు, అజయ్ సారథి గారు వీళ్ళంతా ఉన్నారు. మేము తప్పనిసరిగా మీకు అండగా ఉంటామని చెప్పి తెలియపరుస్తూ మీ అందరికీ పేరు పేరు నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాం. మరి ఇక్కడ మరి కలవ శంకర్ మేమంతా కూడా తప్పనిసరిగా రాష్ట్రంలో ఏ పేదోడి బతుకు ఈ కష్టాలు వచ్చినా సమస్యలు వచ్చినా మరి ఇక్కడ విజయసారథి గారు, అజయ్ సారథి గారు వీళ్ళంతా ఉన్నారు. మేము తప్పనిసరిగా మీకు అండగా ఉంటామని చెప్పి తెలియపరుస్తూ మీ అందరికీ పేరు పేరు నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాం.
జిల్లా కార్యవర్గ సభ్యురాలు సాంబలక్ష్మి గారిని.
మరి ఇంట్లోకి ఎవడు మీకు నరేంద్ర మోడీ ఎంత ఎంత మనం దోపిడీ చేస్తుండో మేము మనకు అర్థం కాదు. మనం ఈ షాపులలో పోతాం, ఈ షాపులలో కొనుక్కుంటాం. ఆ షాపులో అడగండి, ఆ యజమాని అడగండి, జిఎస్టీ ఎంత కడుతున్నాడు. జిఎస్టీ అంటే ఏందనుకుంటాడు? గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ అంటే వస్తు సేవల పన్ను. ఎంత? ఒకదానికి ఇరవై ఐదు పర్సెంట్, పదిహేను పద్దెనిమిది పర్సెంట్, ముప్పై పర్సెంట్ చేస్తా ఉంటారు. పెట్రోల్, డీజిల్, గ్యాస్ అన్ని ధరలు పెంచినాయి. ఇప్పుడు ఆయన వచ్చేపటికే ఇప్పుడు రేవంత్ రెడ్డి సిలిండర్ తగ్గించాడు. కాబట్టి వాళ్ళు ఎటువైపు పోతుంది దేశం? అందుకని మనం ఇవాళ దీన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. మోడీ ప్రభుత్వం పూర్తిగా మరి కార్మిక, కర్షక, అంటే రైతుల, కూలీల, ఎస్సీ, బీసీ, బడుగు బలహీన వర్గాల వ్యతిరేక పార్టీ. అందులో మైనార్టీల పైన దాడులు, ఎస్సీల పైన దాడులు చేస్తా ఉన్నారు. ఇలాంటి దశలో మనం అందరూ కూడా పిడికిని బిగించాలా, కన్నెర్ర చేయాలి. ఈ ప్రభుత్వాల తీరుని నరేంద్ర మోడీ ప్రభుత్వ తీరు ఎంత కట్టాలి. అలాగే ఈ రాష్ట్రంలో కూడా మనం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని బలపరిచాం. అంతకుముందు ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం మనం ఏదైతే ఉందో తెలంగాణ ఉద్యమం కొట్లాడినాం. ఆనాడు నైజాం గద్దె ఇచ్చిన పార్టీ, పోరాటం చేసిన పార్టీ, త్యాగాలు చేసిన పార్టీ, నాలుగు వేల ఐదు వందల మంది ప్రాణాలు పోగొట్టుకుని పది లక్షల ఎకరాల భూములు వంచిన చరిత్ర ఏ పార్టీ కలిగిందని ప్రశ్నిస్తా ఉన్నాను. ఏ పార్టీకి లేదు. దమ్ముంటే మాట్లాడండి, అడగండి, రండి, ముందుకు రండి. మన వాళ్ళు ప్రజామండలి కళాకారులు పాట పాడినారు. ఏమని? ఆనాడు బద్దం రావి బద్దం మగ్దుం మొయినుద్దీన్లు ఆయుధపడని పిలిపించారు. ఆ పిలిపే ప్రభంజనమై ఊరు వాడు ఉప్పునై మరి దున్నేవాడికి భూమని ఎర్ర జెండాలు వాతే. ఎర్ర జెండాలు అండ లేకుండా మనం ఏ విజయం సాధించలేదు కామ్రేడ్స్. అందుకని ఎర్ర జెండాలే మనకు అండ, పెద్ద అండ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియపడతా ఉన్నా. అందుకనే మన ఇవాళ మన ధైర్యం కొండంత అండ మార్క్సిజం సిద్ధాంతం ఎర్ర జెండా. అందుకని మనం రానున్న కాలంలో కూడా ఆలోచించుకోవాలా. ఇలా మరి నరేంద్ర కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణ తెచ్చినాక కూడా ప్రత్యేక తెలంగాణ అసలు CPI లేకపోతే ప్రత్యేక తెలంగాణ వచ్చేది కానీ కేసీఆర్ ఎన్నిసార్లు చెప్పాడు. సరే, ఆయన వచ్చిన తర్వాత మనం మర్చిపోయాం. మనం అసలు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ ఎత్తేస్తే, మన ధర్నా చౌక్ ఎత్తే ఇప్పుడు నా మీద నాలుగు కేసులు వచ్చినాయి. నాలుగు కేసులు నేను కోర్టు చుట్టూ తిరగాల. అసలు ఇందిరా పార్కులు ఇప్పుడు అందరు చెప్పారు, కేసీఆర్ కూడా ధర్నా చేసింది వచ్చి. మనం సాధించిన తర్వాత హైకోర్టు చెప్పిన తర్వాత అప్పుడు అక్కడికి వచ్చి కేసీఆర్ చేసిండు, రేవంత్ రెడ్డి చేసిండు, కిషన్ రెడ్డి చేసిండు, అన్ని పార్టీలు చేసిండు. ధర్నా నువ్వు ఆక్యుపై ధర్నా ధర్నా చౌక్ను ఎత్తేస్తే సాధించింది CPI వామపక్ష పార్టీలు ప్రజా సంఘాలు చెప్పి తెలియపరుస్తాను. ఇంతకంటే ఏం చెప్పాలి ఉదాహరణ, ఎక్కువ ఉదాహరణ అవసరం లేదు. అంటే పోరాటాలు మరీ ఏం చెప్తాను. మగ్దుం భవనే మరి ఈ ఆక్యుపై ధర్నా చౌక్ పోరాట నిలయమైంది. మరి అక్కడ అనేకమైనటువంటి నిరాదీక్షలు జరిగినాయి. అందుకని ఈ సందర్భం అనేది ఏంటంటే అన్నం ఉడికిందని అన్ని మెతుకు చూడడం చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు ఏంటంటే ప్రజల పక్షాన ఉండేది అంటే పేదవాళ్ల పక్షాన, ప్రజల పేద ప్రజల ఆశాజ్యోతి, ఆకాంక్ష జ్యోతి పక్షపాతి పార్టీ. ఇంకా వేరే ఏ పార్టీ లేదు, ఉండదు కూడా. ఏదైనా ఎర్రజెండా పార్టీలు అనే విషయాన్ని, భారత కమ్యూనిస్ట్ పార్టీ అనే విషయాన్ని కూడా తెలియపరుస్తా ఉన్నాం. అందుకని మనకు ప్రజాశక్తి కావాలి. మరి ప్రజాశక్తి లేకుండా మనం ఏం చేయలేము. అందుకని రానున్న కాలంలో మనం కూడగట్టుకోవాలి. వందేళ్ళు అయింది. ఇప్పుడు మన ఈ వందేళ్ల సందర్భం కూడా మనం ఇప్పుడు చెప్తా ఉన్నాం, మావోయిస్టులను మీరు రండి, మీరు తెలిసి రండి, మిగిలిన వాళ్ళు కూడా ఇక మీరు వాళ్ళు ఉంచరు. డ్రోన్లు వచ్చినాయి, సాంకేతిక పరిజ్ఞానం వచ్చినాక ఆ డ్రోన్ల ద్వారా పట్టుకొని తీసుకుపోయి పట్టుకొని మరి ఒక జమ చేసి చంపేస్తా ఉన్నారు. ఎన్కౌంటర్ బూటకు ఎన్కౌంటర్లు ఇవన్నీ బూటకు ఎన్కౌంటర్ కావాలి మేము అంటూ మేము బూటకు ఎన్కౌంటర్లు అంటున్నాం. కాదు అని చెప్పగల దమ్ముంటే నరేంద్ర మోడీ కానీ, ఇంకా బండి సంజయ్ కానీ, ఇంకెవరికైనా కానీ మీరు జ్యుడిషియల్ ఎంక్వైరీ న్యాయ విచారణకు ఆదేశించండి. అప్పుడు మీ సంగతి మీ బట్టలు ఊడదీసే పరిస్థితి వస్తుంది, ఖబర్దారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. అందుకనే ఈ రోజున మనం ఆలోచించుకోవాలి. మనం ఏమంటున్నాం, వేరే ఏం అడుగుతున్నాం? అరే రాజ్యాంగంలో ఉన్నటువంటి అది అమలు పరచండి, విద్య అందరికీ అప్పగింప ఇవ్వండి, వైద్యం మంచి తీసుకురండి, ఉపాధి అవకాశాలు కల్పించండి. లేదా సంపద ఉన్నది, సంపద కొద్ది మంది చేతిలో పోతుంది. ఓడు పేట్ల కోట్ల కోట్ల శ్రీమంతుడు అవుతా ఉంటాడు, పేదవాడేమో భూమి పట్టుకొని గట్టే చేస్తా ఉన్నాడు. కూలినాలు చేసుకునే బతుకులు ఎట్లా ఉన్నాయి? అందుకని ఇలాంటి బతుకులు మారాలనేదే ఎర్రజెండా పార్టీ, ఇలాంటి కష్టాలు పోవాలనేది ఎర్రజెండా పార్టీ, పేదల పక్షపాతి ఎర్రజెండా పార్టీ. అందుకనే రానున్న కాలంలో మనందరం కూడా మరింత మరింత పునరంకితం అవుదాం. ఈ వందేళ్లలో అనేక విజయాలు సాధించాం. నాకంటే ముందు మాట్లాడిన కామెంట్స్ అందరూ అనేక విషయాలు చెప్పారు కాబట్టి చెప్పనవసరం లేదు. అసలు ఈ అన్ని విజయాలు అన్ని విజయాలు మనమే సాధించాం. అందుకనే మీ అందరితో మనవి చేస్తాను, మనం ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ నూరేళ్ల ముగింపు ఉత్సవాలు మనకు తెలంగాణలోనే, అంటే ఖమ్మంలోనే అక్కడ డిసెంబర్ ఇరవై ఆరున ఏర్పాటు చేయబడ్డది. దానికి మరి లక్షలాది మంది ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తా ఉన్నారు. నలభై నలభై దేశాల నుంచి కూడా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు రాబోతా ఉన్నారు. నలభై దేశాలు ఏ పార్టీ కన్నా అత్తరు అడుగుతా ఉన్నాను, కేవలం భారత కమ్యూనిస్ట్ పార్టీకి వస్తాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ తల్లి పార్టీ, మనగాడి పార్టీ. ఇది రైతు కూలీల శ్రమజీవుల రక్తం నుంచి తడిసి ఎరిపెక్కిన పార్టీ. అందుకనే రానున్న కాలంలో మనంతా కూడా చలో ఖమ్మం, ఖమ్మం సభ జయప్రదం చేద్దామని మీ అందరికీ పిలిపిస్తూ, రానున్న కాలంలో మనం ఇంత ఏ సంఘంలో ఉన్నామో ఆ సంఘాన్ని మరింత బలోపేతం చేసుకోండి. మీరు ఇక్కడ ఏ సమస్యలున్నా మేము రాష్ట్ర
సెల్వల షాప్ యాజమాన్యాలు, మొబైల్ అసోసియేషన్ వారు సెల్వలు ఉన్నారు. రమేష్ ఉన్నారు.
పొంగినారు భారత కమ్యూనిస్టు అయి బంధువుల నిండినావు. అనునిత్యం ఉంటారు నీకు ప్రజలండా. ఓ ఎర్ర జెండా, ఎర్ర కోటపై ఎర్రని జెండాలెగరేయాలి. పరుగులు తీసే స్వామికి రాయి భూతాలు పరుగులు తీసే లక్షల ఎకరాల భూమిని పంచినది మరిచి పిలిచినారు. వాచనన్న చేతులకు పరిశీలనందించినారు. వాచనన్న చేతులకు పరిశీలనందించినారు. ముక్తి పోరు కెరటాలై నిలిచినారు. ఓ ఎర్ర జెండా.
అడివమ్మ గుండె మీద నా ఎగిరింది పోరు జెండా, హక్కుల సాధనకు రెక్కల్ని తొడిగింది ఎర్ర జెండా.
ఆదివాసులు, గిరిజనులు, అదేవిధంగా వెనుకబడినటువంటి ఎస్సీ కులాలకు సంబంధించినటువంటి అనేక వర్గాలకు సంబంధించినటువంటి సమస్యల మీద దేశవ్యాప్తంగా అనేక పోరాటాలు చేసి విజయం సాధించి వందేళ్ల చరిత్ర కలిగినటువంటి పార్టీ వందేళ్ల పండుగ ఈరోజు చేసుకుంటా ఉన్నాం. పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున ఆవిర్భవించి పంతొమ్మిది వందల ఇరవై ఐదున డిసెంబర్ ఇరవై ఆరు నాడు వంద సంవత్సరాలు ముగించుకుంటుంది. ఈ సందర్భంగానే దేశవ్యాప్తంగా ప్రజలు సమీకరిస్తూ మరి అఖిల భారత ముగింపు సమావేశాన్ని ఖమ్మం జిల్లాలో బహిరంగ సభ నిర్వహిస్తా ఉన్నాం లక్షలాది మందితో. ఈ సందర్భంగా నలభై దేశాలకు సంబంధించినటువంటి కమ్యూనిస్టు ప్రతినిధులు హాజరవుతా ఉన్నారు. ఈ వందేళ్ల పండుగకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మూడు జాతాలు ఇవాళ సందేశాన్ని మోసుకొస్తున్నాయి. మన పోరాటాలు, మన త్యాగాలు, భవిష్యత్తు కర్తవ్యాలు. ఇవాళ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పన్నెండేళ్లలో లక్షల కోట్ల అప్పైంది, కానీ ప్రజల సమస్యల పరిష్కారం కాలేదు. పేదలు నిరుపేదలు అవుతున్నారు, నిరుద్యోగ సమస్య పెరిగిపోయింది, కార్మికుల హక్కులు కాలరాయబడతా ఉన్నాయి, మహిళలకు రక్షణ లేదు. అనేక రకాల అంశాల్లో ఇవాళ దేశాన్ని పట్టి పీడిస్తున్న రుగ్మతలని రూపుమాపకుండా బీజేపీ మతం పేరుతో, కులం పేరుతో ఈ దేశంలో వివిధ రాజకీయాలు చేస్తూ ప్రజల్ని రెండు వర్గాలుగా చీల్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. క్రమంలో ఈ వందేళ్ల పండుగ ప్రాధాన్యత ఉంది. దేశం మొత్తం కూడా చూస్తా ఉన్నది. ఇవాళ రెండు సిద్ధాంతాల మధ్య పోరాటం కొనసాగబోతా ఉన్నది. ఒకటి కమ్యూనిస్టులు ఎంచుకున్నటువంటి సమ సమాజ స్థాపన, అందరికీ సంపద పంపిణీ ఒకవైపు, రెండో వైపున అదానికి లేదా అంబానికి దోచిపెట్టేటువంటి కార్పొరేట్ సంస్థలను చేకొట్టేటువంటి మోడీ వైపు నిలబడుతున్నారు. దీన్ని ఇవాళ అటువైపు దోపిడీ చేస్తూ రెండో వైపు ప్రజల్ని మతం మాటన, విశ్వాసాల మాటన మరి మోసగించేటువంటి ప్రయత్నం చేస్తున్న తరుణంలో ఈ ప్రాధాన్యత కలిగింది. దేశవ్యాప్తంగా ప్రజలు ఏమవుతున్నారు? ఒక ప్రత్యామ్నాయ రాజకీయాల కోసం. ఆ ప్రత్యామ్నాయ రాజకీయం ప్రపంచంలోనే చెప్పుకోదగినటువంటి సిద్ధాంతం మార్క్సిజం సిద్ధాంతం. ఆ మార్క్స్ సిద్ధాంతం ఆధారంగా ఈ దేశంలో సమాజ మార్పు కోసం ఉన్న పుట్టినటువంటి ఆర్మించినటువంటి వందేళ్ల భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ రోజు ఈ దేశంలో మనగాడిగా అనేక ఉద్యమాలు నిర్వహించారు. ఇవాళ బలహీన వారు పనులు చెప్పుకునే వాళ్ళకి మేము ఒకటే చెప్తున్నాం, కమ్యూనిస్టుల మాట లేని, కమ్యూనిస్టులు ఉచ్చరించకుండా ఏ రోజైనా బీజేపీ అధికారంలో చెలాయించిందని అడుగుతున్నాం. ఈ దేశంలో ప్రధాన శత్రువు ఏమైనా బీజేపీకి కమ్యూనిస్టులు మాత్రమే. ఒకటి ముస్లింలు, రెండోది కమ్యూనిస్టులు అని చెప్తున్నారు. మేము అడుగుతున్నాం, మత విభజన రాజకీయాలతో ప్రజల్ని ఇవాళ వేరు చేసేటువంటి ప్రయత్నం చేస్తే అడ్డుకొని తీరుతాం. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. ఆ కాపాడుకోవడం కోసమే జరిగేటువంటి ప్రయత్నంలో రేపు రాబోయేటువంటి కాలంలో వామపక్ష శక్తులు ఏకం కావాలని, ప్రగతిశీల శక్తులు ఏకం కావాలని, అందుకోసమే వందేళ్ల పండుగ సందర్భంగా ఖమ్మంలో ప్రజల మూలడానికి ఇవాళ ఈ బస్సు జాత వచ్చింది. ఈ బస్సు జాతర జయప్రదం చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ఇవాళ సమాజంలో జరుగుతున్నటువంటి దోపిడీ అంతరాలను ప్రజలకు వివరిస్తున్న వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ముఖ్య అతిథి అదేవిధంగా మన జాతాలో ఉన్నటువంటి మన రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కళావేణి శంకర్ గారు మాట్లాడతారు.
ఆనాడు నైజామును మెడలు బట్టి విడిచినట్టి, ఆనాడు నైజామును మెడలు బట్టి విడిచినట్టి, దోపిడీ సర్కారును గడగడలాడించినట్టి, దోపిడీ సర్కారును గడగడలాడించినట్టి. ఇదేనండి ఎర్రని తెలంగాణ, కమ్యూనిస్టు గుండెకాయ కష్టజీవి కలల కోన, అడగండి ప్రతి పల్లెను ప్రతి చెట్టును ప్రతి గుట్టను, ఆత్మకథలు చెప్పినవి దోపిడీల పోలేదని, ఇదేనండి ఇదేనండి ఎర్రని తెలంగాణ, ఇదేనండి ఇదేనండి ఎర్రని తెలంగాణ, కమ్యూనిస్టు గుండెకాయ కష్టజీవి కలలతోన, బయటపడ్డ పేగులను పై పంచతో అదిమి పట్టి, బయటపడ్డ పేగులను పై పంచతో అదిమి పట్టి, భగోనిపై పగబట్టి ప్రాణాలను తీసినట్టి ఎల్లారెడ్డి జన్మించిన వీరగడ్డ. ఇదేనండి ఇదేనండి ఎర్రని తెలంగాణ, ఇదేనండి ఇదేనండి ఎర్రని తెలంగాణ, ఇదేనండి ఇదేనండి ఎర్రని తెలంగాణ, కమ్యూనిస్టు గుండెకాయ కష్టజీవి కలలతోన, కమ్యూనిస్టు గుండెకాయ కష్టజీవి కలలతోన.
పార్టీ వందేళ్ల చరిత్రని.
ఓ ఎర్ర జెండా రాబో తరానికి నీవే మనుగడంట, ఓ ఎర్ర జెండా రాబో తరానికి నీవే మనుగడంట. నిన్ను ఎత్తుకుంటే మాకెవ్వడు ఎదురు నిలవడోయమ్మని, ఎత్తుకుంటే మాకెవ్వడు ఎదురు నిలవడోయమ్మ, పట్టుకుంటే పసి
పండుగలు సంబరాలు కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహించుకున్నటువంటి నేపథ్యంలోనే ఇవాళ భారతదేశ గడ్డపైన
బీజేపీ ప్రభుత్వం రాజ్యాధికారంలో ఉంది. వారు రాజ్యాధికారంలోకి వచ్చే ముందు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా అమలు పరచడం లేదు. ఇవాళ కార్మిక చట్టాల్ని కాలరాస్తా ఉన్నారు, రైతాంగ చట్టాల్ని నీరుగారుస్తా ఉన్నారు, వ్యవసాయ రంగానికి ఆదుకునే పరిస్థితి లేదు, పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు, విద్యార్థులకు చదువుకున్నటువంటి వాళ్లకు నిరుద్యోగ సమస్య ఎదురవుతూనే ఉన్నది, మహిళా సోదరుమణుల హక్కులు కాలరాయబడతా ఉన్నాయి. ఇట్లా దేశంలో ప్రతి ఒక్క ప్రజానీకం అంతా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి ఈ నేపథ్యంలో ఈ వందేళ్ల సుదీర్ఘ ప్రయాణంలో కమ్యూనిస్టులు సాధించినటువంటి హక్కులే ఇవాళ ప్రజలు అనుభవిస్తున్నారు తప్ప మరొకటి కాదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ సంపూర్ణ స్వతంత్ర సాధించడంలో మనం అసులు భాషణం. ఈ తెలంగాణ గడ్డను విముక్తి చేయడంలో నాలుగున్నర వేల మంది కమ్యూనిస్టులు అంతమై ఈ తెలంగాణ గడ్డను విముక్తి చేసినాం. దున్నేవాడికే భూమి అనేటువంటి నినాదంతో ఆవిర్భవించినటువంటి పార్టీ నేటికి కూడా పేద ప్రజలకు సాగు చేసుకోవడానికి భూమి ఇవ్వాలని కొట్లాడుతా ఉన్నాం, నివసించే వాళ్లకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కొట్లాడుతా ఉన్నాం. విద్య వైద్య అందించే దాంట్లో అన్నిట్లలో కూడా పాలకులు మోసం చేసేటువంటి పరిస్థితి వస్తా ఉన్నది. ఎన్నికలు వచ్చిన ప్రతి సందర్భంలో వాళ్ళు ఆకర్షణీయమైనటువంటి పథకాలు ప్రజల ముందు పెట్టి రాజ్యాధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్ని విస్మరించేటువంటి పరిస్థితులు వస్తున్నందువల్ల వీటన్నింటిపైన పాలకులను నిలదీయాలనేటువంటి లక్ష్యంతోనే ఈ వందేళ్ల సుదీర్ఘ కమ్యూనిస్ట్ పార్టీ ప్రస్తావనని ప్రజలు ఆలోచన చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరొక అంశం ఏంటంటే కేంద్రంలో ఇవాళ పరిపాలిస్తున్నటువంటి మతోన్మాద బీజేపీ పార్టీ ఇవాళ ఎవరు అధికారం ఇచ్చినారు నీకు? మావోయిస్టులను పట్టుకొచ్చి కాల్చి చంపేటువంటి హక్కు ఈ భారతదేశంలో మీకు ఎవరు ఇచ్చినారు? మిమ్మల్ని పాలించమని చెప్పి ఓట్లేసి రాజ్యాధికారంలో కూర్చోబెడితే మానవ హక్కుల్ని ఉల్లంఘిస్తా ఉన్నారు, పౌర హక్కుల్ని ఉల్లంఘిస్తా ఉన్నారు. ఇవాళ అనేక మంది మన భారతదేశంలో వివిధ
ఇంక్విలాబ్! మన నాయకులు
వంద వందనాలు నీ పోరు పుట్టుకకు వందేలు నిండా ఓ ఎర్ర జెండా అను ఉంటాము నీకు ప్రజలండా ఓ ఎర్ర జెండా రాబో తరానికి వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. CPI.
చేస్తే మనం అదే ఒక క్లాస్ మార్క్సిజం లెనినిజం విప్లవం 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 వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం సిపి.